హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to P S విద్యా సాధన. నేటి విద్యా, ఉద్యోగ, సామాజిక అంశాలు చూసుకున్నట్లయితే, మిలిటరీ స్కూళ్ళలో ఆరు, తొమ్మిది తరగతుల ప్రవేశాలు, హైదరాబాద్ శివారులో వెయ్యి ఎకరాల్లో జూ పార్కు, మరి హైడ్రా అంటే ఏమి? ఇలాంటి విషయాలను గురించి తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. మరి మొట్టమొదటి అంశం చూసుకున్నట్లయితే, మిలిటరీ స్కూల్లో ఆరు, తొమ్మిదవ తరగతిలో ప్రవేశాలు. దేశవ్యాప్తంగా ఉన్న రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలో రాష్ట్రీయ మిలిటరీ పాఠశాలలో రెండు వేల ఐదు రెండు వేల ఆరు విద్యా సంవత్సరానికి గాను ఆరు ఆరో తరగతిలో ప్రవేశానికి సంబంధించిన కామన్ ఎంట్రన్స్ టెస్ట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఎంట్రన్స్లో వచ్చిన మార్కుల ఆధారంగా, మెరిట్ జాబితా ఆధారంగా ప్రవేశాలు కల్పిస్తారు. మరియు పూర్తి వివరాల కోసం ఈ వెబ్సైట్ను సందర్శించి పూర్తి విషయాలు తెలుసుకోవచ్చు. మరి రెండవ అంశం చూసుకున్నట్లయితే, వెయ్యి ఎకరాల్లో జూ పార్కు. హైదరాబాదు శివారుల్లో పర్యాటకానికి సొబగులు, ఆధ్యాత్మిక, ప్రకృతి, హెల్త్ టూరిజంపై విడివిడిగా కార్యాచరణ. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో యాదగిరిగుట్టకు ఆలయ బోర్డు. ఫోర్త్ సిటీ వెయ్యి ఎకరాల విస్తీర్ణంలో హెల్త్ హబ్. హైదరాబాద్ వెలుపల వెయ్యి ఎకరాల్లో మరో జూ పార్క్. అనంతగిరి ప్రకృతి వైద్య కేంద్రం. తర్వాత రామప్ప ఆకృతిలో కీసర ఆలయం. స్పీడ్ ప్రాజెక్టు సమీక్షలో సీఎం ముఖ్యమంత్రి వెళ్ళారు. ఈ విధంగా హైదరాబాదు శివారులో వెయ్యి ఎకరాల జూ పార్కుల సందర్భంగా కేవలం మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తే సరిపోదు, హోటళ్ళు, అతిథి గృహాలు నిర్మించి వదిలేస్తే ఉపయోగం ఉండదని, కొత్త తరహాలో టూరిజంను అభివృద్ధి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. మరో ముఖ్యమైన అంశం కరెంట్ అఫైర్స్, వార్తల్లో వ్యక్తులు. వార్తల వ్యక్తులు చూసుకున్నట్లయితే, రైల్వే బోర్డు నలభై ఏడవ చైర్మన్గా, సీఈఓగా, ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ సర్వీస్ అధికారిగా సతీష్ కుమార్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఏడున నియమితులయ్యారు. మరి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి ఆయన బాధ్యతలు చేపట్టి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటి వరకు కొనసాగుతారు. ఇందు నుంచి కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్లో చూసుకున్నట్లయితే, నలభై ఆరవ రైల్వే చైర్మన్ ఎవరు అని చూసినట్లయితే జయవర్మ సిన్హా. ఈమె ఫస్ట్ ఉమెన్ చైర్పర్సన్ కావున గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నలభై ఏడవ చైర్పర్సన్ సతీష్ కుమార్. ఈ విధంగా రైల్వే బోర్డు నలభై ఏడవ చైర్పర్సన్ ఇటీవలే నియమితులయ్యారు. మరొక అంశం చూసుకున్నట్లయితే, భాషా సమ్మాన్ అవార్డుకు సంబంధించి ప్రముఖ రచయిత, సాహిత్యవేత్త బేతవోలు రామబ్రహ్మం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిదిన కేంద్ర సాహిత్య అకాడమీ భాషా సమ్మాన్ అవార్డు రెండు వేల ఇరవై ఒకటికి అందుకున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీలో ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో ఆ సంస్థ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ ఆయనకు అవార్డు ప్రదానం చేసి సత్కరించారు. ప్రాచీన, మధ్యయుగ సాహిత్యానికి ఆయన అందించిన సేవలు గాను ఈ భాషా సమ్మాన్ అవార్డు ఆయనను వరించింది. మరొక అంశం, దివ్యాంగుల కోసం నిర్వహించే పారా ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదిన ప్యారిస్లో ప్రారంభమయ్యాయి. నూట అరవై ఎనిమిది దేశాల నుంచి నాలుగు వేల నాలుగు వందల మంది అథ్లెటిక్స్ పోటీల్లో పాల్గొంటున్నారు. మరి ప్యారిస్ ఒలింపిక్స్లో skate boarding, break dance, three into three basketball జరిగిన డీలా కాంకర్డ్ వేదికలో పారా ఒలింపిక్స్ ప్రారంభోత్సవం జరిగింది. మరొక అంశం, కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం సిఐఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్గా డీజీగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదిన రజ్విందర్ సింగ్ భట్టి నియమితులయ్యారు. ఆయన బీహార్ క్యాడర్కు చెందిన పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ప్రస్తుతం భట్టి బీహార్ డీజీగా డీజీపీగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై వరకు ఆయన సిఎఫ్ సిఐఎస్ఎఫ్ డీజీగా ఉంటారు. ఒక అంశం, హిమాయత్ సాగర్కు హైడ్రా బుల్డోజర్లు. రాష్ట్రంలో వాడివేడిగా నడుస్తున్న చర్చ చర్చకు వస్తున్న అంశం హైడ్రా. అసలు హైడ్రా అంటే ఏమిటి? హైడ్రా అసలు హైడ్రా అంటే ఏమిటి? హైడ్రా అనేది సీఎం రేవంత్ రెడ్డి యొక్క ఆలోచన. హైడ్రా అనేది హైదరాబాద్ నగర పరిధిలో చెరువులను కబ్జాకు గురి కాకూడదనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాను ఏర్పాటు చేశారు. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు ఏర్పాటు చేసిన హైడ్రా అనేది ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉంటుంది. హైడ్రాకు చైర్మన్గా ముఖ్యమంత్రిగా వ్యవహరించుతున్నారు. ఉమ్మడి జిల్లా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లాల మంత్రులు, C S, D G P, principal secretary, G H M మేయర్లు సభ్యులుగా ఉంటారు. మరి హైడ్రా ఏం చేస్తుందని చూసుకున్నట్లయితే, హైడ్రా అంటే కేవలం అక్రమ కూల్చివేతలు మాత్రమే కాదు, సిటీని ప్రకృతి వైపరీత్య వైపరీ విపత్తుల నుంచి రక్షించడానికి కృషి చేయడం, విపత్తుల సమయంలో వేగంగా స్పందించి ప్రజల ప్రజలను కాపాడే సంస్థ ఇది. ప్రభుత్వ భూములను స్థానికులతో కలిసి కాపాడుకోవడానికి కృషి చేస్తుంది. ప్రభుత్వ ఆస్తులైన చెరువులు, పార్కులు, నాలాలు, శ్మశాన వాటికల వంటి వాటిని కబ్జా కాకుండా గురించి చూస్తుంది. ప్రభుత్వ భూముల్లో అక్రమాలను తొలగించడం, విపత్కర పరిస్థితుల్లో నగరానికి అండగా ఉండడం దీని ప్రధాన లక్ష్యాలు. ఇప్పుడున్న చెరువులను కాపాడుతూ గతంలో కబ్జాకు గురి అయినటువంటి చెరువులను నెమ్మదిగా స్వాధీనం చేసుకోవడానికి చర్యలు తీసుకుంటామని, నగరంలోని చెరువులు ఇప్పటి వరకు దాదాపు అరవై ఆరు శాతం కబ్జాకు గురయ్యాయని, వీటి రక్షణ కోసమే హైడ్రా అక్రమాలకు గురి అయిన చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుంటామని అన్నారు. మరి పన్నెండు మందితో పాలక మండలి. ఈ విధంగా పన్నెండు మందితో పాలక మండలి. హైడ్రా పాలక మండలి చైర్మన్ సిఇఓ సీఎం హోదాలో రేవంత్ రెడ్డి, ఎంఏయుడి మినిస్టర్ హోదాలో సభ్యుడిగా రేవంత్ రెడ్డి ఉంటారు. మరియు Revenue and Disaster Management Ministry Hyderabad, Rangareddy, Sangareddy, Medchal జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు, G H M mayor, chief secretary, D G P, revenue D department principal secretary, M U D principal secretary, Integrate Command Control Centre head సభ్యులుగా ఉంటారు. ఇది హైడ్రా గురించి. మొత్తానికి హైడ్రా అనగా హైదరాబాద్లో కబ్జాకు ప్రభుత్వ ఆస్తులు కబ్జాకు గురి అయినటువంటి ఆస్తులను కాపాడుకోవడానికి ఏర్పడిన ఒక ప్రాజెక్ట్నే హైడ్రా అని చెప్పవచ్చు. హైడ్రా అనేది ఏ శాఖ పరిధిలోకి వస్తుందంటే మినిస్టర్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ పరిధిలోకి రావడం, విపత్తు నిర్వహణ శాఖ పరిధిలోకి రావడం జరుగుతుంది. ఈ నేటి విద్య, ఉద్యోగ, కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching.